అయ్యా నాతోటి నువ్వు, అయ్యో నీతోటి నేను, అయ్యో ఒక్కనాడు మనకు లొల్లి తెలవాలేదే, అయ్యో ఒక్కనాడు మనకు అయ్యో తగడమన్నా లేదు, నిన్ను రొచ్చి నోట మాట నిన్ను మాట నాలేదే, నిన్ను శరణ చెప్ప దెబ్బ నిన్ను దెబ్బ కొట్టాలేదే.
నాతోటి నీవు నీతోటి నేను ఒక్కనాడు మనకు నిలవాలేదే, ఒక్కనాడు మనకు దొరవన్నా లేదు, ఒక్క నోట మాట మాట రాలేదే, దెబ్బ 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 కొట్టాలేదే.
అయ్యో బామ రాయే బామ, అయ్యా సీతాలాదేవి,
బామరావే బామ సీతారాదేవి.
బామ సీతాలదేవి, చిన్ననాడు నీ అవ్వ చచ్చిపోతే, చిన్ననాడు నా అవ్వయ్య చచ్చిపోతే మనకు చెక్క బొమ్మలకు పెన్నిళ్ళు వేసినట్టు పెన్నిళ్ళు వేసిండ్రు బామా. నిన్ను తీసుకొచ్చి నా చేతులు పెడితే నిన్ను తొడల తొట్టెలు వేసి చేతులు యాలాలు వేసి కావురంగా కట్టేరు మురుకోలే. ప్రేమగల్ల భర్తనాని పెళ్లి నువ్వు ఏసుకున్నావు, భ్రమగల్ల భార్య వాని భ్రమతోటి నిన్ను లగ్గమాడిందే బామ. నీ ప్రాణం పోతే నేను బతకలేను, నేను వద్దు వద్దాని అంటే నాతోటి పోరి కొట్టాడబెట్టి బామా నువ్వు బిడ్డలు కన్నావు. మన బిడ్డ ఆలన చూడపోది, మన బిడ్డ పాలన చూడపోది, మన బిడ్డ అమ్మ అని నిన్ను విలువలేదు, నీ ఆశ తీరలేదు, బాబు అని నన్ను విలువలేదు, నా భ్రమ తీరపాయనే బామ.
నాదా, అయ్యయ్యో
అందుకే అన్నారు బామా, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తల మాసిపోతే కొప్పు పెద్దదన్నారు. ఏనుగంతటి కన్న తండ్రి పోయి ఏకల గుళ్ళంత కన్న తల్లి ఉంటే సంక బావ కట్టుకొని కోటింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాసన్ను తోమి రొమ్ముకు రోకలి కట్టుకొని ఏడింట ముట్టి ముత్యమనుకోని కొడుకుల బిడ్డలు ఆదుకునేది కన్న తల్లి ప్రేమన్నరే బామ. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమన్నరే సీతారా. నువ్వు నా భర్త దాటిపోతావా ఓ బామ సీతాలదేవి, నీ ప్రాణం పోతే బామ నేను బతకలేనే బామ.
నాదా,
ఇయ బిడ్డరాయే బిడ్డ, బిడ్డరాయే బిడ్డ, ఇయ నువ్వు ఉట్టి బిడ్డ లేని కట్టు బిడ్డ, ఇయ మాకు తెచ్చినవే, ఇక నువ్వు ఉట్టి బిడ్డ మాకు లేని కన్ను బిడ్డ, నువ్వు తెచ్చినవే బామా సీతాలదేవి.
బిడ్డరాయే బిడ్డ, బిడ్డరాయే బిడ్డ, నువ్వు బిడ్డ, ఏమి కట్టవు బిడ్డ, నాకు తెచ్చినావే, నువ్వు బిడ్డ, ఏమి కట్టవు బిడ్డ, నువ్వు తెచ్చినావే.
అయ్యా
మన బిడ్డను ఎత్తుకున్నవే బామ, మన బిడ్డను నా చేతిలో పెట్టువాని ఆ బిడ్డను తీసి భర్త చేతిలో పెడతాందే అవ్వా.
నాదా, అయ్యా బిడ్డనెత్తుకోవయ్యా.
భర్త చేతులు పెట్టడల్లకు ఆ కన్న తల్లికి శెట్టి మీద కాయోలే ఎక్కడి రోగం అక్కడ పోతున్నదే. ఓ బిడ్డనెత్తుకున్న రాజు శివసేన రాజు ఇక అగుళ్ళు గుగుళ్ళు కాబట్టనా
అగల్ల బోగల్లో కాబట్టనా
దొంగలు రోజునట్టు ఓ దేవుడా,
ఇయా దొంగలు లోచినట్టు దేవుడా,
యమ దూత తరిమినట్టు నారాయణ
దూతాలు తరిమినట్టు నారాయణ.
బామా సీతాలదేవి
నా బామరవే చిన్నదానా నా భార్యో
బామరాయే బామా సీతాలదేవి,
బామరావే బామ సీతాలాదేవి,
బామరాయే బామా సీతాలదేవి,
బామరావే బామ సీతాలాదేవి.
బామా సీతాలదేవి, మన బిడ్డనెత్తుకుంటేనే బామో నాకు అగుళ్ళు పువ్వులైతుంది, దొంగలు చేసినట్టు యమదూతలేనట్టు అచ్చపోయే ప్రాణాలు అయితన్నయే బామా. ఓ బిడ్డో, నువ్వు ఏ పుట్టుక పుట్టినవే బిడ్డ, నీ పుట్టుక మీద మన్ను అయ్యా, నీ పుట్టుక మీద దుమ్ము అయ్యా, నువ్వు అవ్వగంటాన పుట్టినవా అయ్యగంటాన పుట్టినవా నా బిడ్డ? మా ప్రాణం పోతదే, మా జీవనం పోతుంది బిడ్డో, నా కట్టం పాడు వాడనే బిడ్డో, ఏ దేవునికి మరవుడు తందే నా బిడ్డ అని బిడ్డనెత్తుకొని శివసేన మహారాజు ఆగో ఏనాడు బాధపడుతుంటే జారిపోయి కింద ఏనాడు బిడ్డ పడుతున్నదో ఆగో జారిపోయి కింద పడేటల్లకు ఎక్కడి రోగం అక్కడ మాయమైపోతున్నది. ఓ పెద్దలారా, ఏమిటి కలిమాయ, ఏమిటి విచిత్రము, మన బిడ్డ జారిపోయి కింద పడంగానే ఎక్కడి రోగం అక్కడ మాయమైపోతున్నది. ఓ బామ సీతాలదేవి, మన బిడ్డ ఏ కీడి గడియల్ల వచ్చిందో, ఏ మేలు గడియల్ల వచ్చిందో, మన బిడ్డ అవ్వ గండాన వచ్చింది కావచ్చు, మన బిడ్డ అయ్య గండాన ఉండవచ్చు, మన బిడ్డ బామ సీతాలదేవి ఆగో బ్రాహ్మణ పిలిపించి ఏనాడు మన బిడ్డ పేరు మీద పంచంగాలు చూపెట్టాల బామ. ఆగో పంచాంగం చూపెట్టినందుకే అంతవరకు మన బిడ్డను ఎత్తుకునేది లేదంటున్నాడే శివసేన రాజు. నా కొడక సుంకరి రామన్న బ్రాహ్మణుల పట్నం వెళ్ళిపోయి కొడక బ్రాహ్మణుల తోలుకొని రాకపోరా. ఆగో ఈ నా కొడుక మల్లయ్య ఇప్పులపురి పట్నం వెళ్ళిపోయి కొడక ఏడుగురు బ్రాహ్మణులు తీసుకొని రాపోరా.
అయ్యా
ఈ తిరు మాటలు చెప్పిండు. ఎలుక గుమరలి పోతున్నాడే శివసేన రాజు. పోయిరాపో.
రామ.
శివసేన మహారాజు అటువంటి సుంకర మల్లయ్యని పిలిచిండు. నా కొడక నాలుగు రాజ్యాలు నవ్వకొండ పుట్టులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి ఆగో అటువంటి చక్కని బ్రాహ్మణుల దొరకరా, అటువంటి నా బిడ్డ పేరు పెట్టాలి, నా బిడ్డ జన్మనామం చూడాలి.
ఏయ్ ఏయ్. ఆ
ఆగో అటువంటి ఆ యొక్క దండం పెట్టి సుంకర మల్లయ్య ఎట్లా బయలుపోతున్నాడో అయ్యా.
ఆ హాయ్ రామ.
అయ్యో రమ రామ రమ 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 రామ రాజవతి వందనమే రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ కోట
రామ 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 రమ రామ రాజవతి వందనమే రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
చేలు వాడవాడలెల్లనా రమ రామ, వాడి మేడలెల్లనా రమ రామ.
ఆహా. రామ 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 రాజోతి మండలమే రామ రామ.
ఇక భోగవాడలెల్లనా రమ రామ, ఇక పొద్దు శ్యామలెల్లనా రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
ఏ ఎక్కడాని కొండలే రమ రామ, ఎక్కిపోత ఉన్నడే రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
ఇక దిగరాని కొండలే రమ రామ, దిగిపోత ఉన్నడా రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
నాలుగు రాజ్యాలు నవకొండ పుడుతులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు దిక్కుంటే ఇప్పలాపురి పట్నం చేరవచ్చిండు.
ఆ
ఆ ఇప్పలాపురి పట్నం లోపల శ్రేష్టమైన బ్రాహ్మణులు ఉన్నారా అని ఎప్పుడు చేరవచ్చిండో ఇక బ్రాహ్మణుల్లో చూసినాడు మల్లయ్యరా,
ఆ బ్రాహ్మణుల వాడకచ్చే మల్లయ్యరా,
బ్రాహ్మణుల వాడకచ్చే మల్లయ్యరా.
బ్రాహ్మణుల వాడకచ్చే మల్లయ్యరా,
ఇక దాపలు తిరిగేనా దండలు పెట్టేనా,
దావల తిరిగేనా దండలు పెట్టేనా,
ఓరి అలపలు తిరిగేనా దండలు పెట్టేనా.
అలుపల తిరిగేనా వందనేసేనా.
అయ్యా ఓ బామ్మార్దులు
చెప్పడుగా
ఎవరిరా బామ్మరుదులు అంటున్నావు? నీ బామ్మరుదులు అక్కడ ఉన్నారు పో.
ఇవ్వలేడానికి
నీకు బామ్మరుదులు లేరు, ఎవరు లేరురా.
కాదయ్యా, జప జప వచ్చింది, జప జప వచ్చింది.
మేము శ్రేష్టమైన బ్రాహ్మణులం.
బ్రాహ్మణులు ఆగు.
అయ్యా అయ్యా మీరు ఏ బ్రాహ్మణులు?
ఏం కావాలి బిడ్డ? ఓహో, నీ పెన్న బిడ్డ లేచిపోయిందా?
ఓరి అమ్మ వీడు చెవిటి ఉన్నట్టున్నాడు.
ఓహో
మీరు ఏ బ్రాహ్మణులు అంటేనే
ఓహో, తద్దినం పెట్టన్నా బిడ్డ?
ఓ లాంజ వీడెక్కడ దొరికిర్రు నాకు? అట్లా కాదు, ఏమి కాదు. ఓ బ్రాహ్మణులు,
చంద్ర
మాది ఇక్కడ కాదు అక్కడ కాదు శివ.
ఓహో, నీ పెన్నవు ఏమన్నా ఇంత శాంతికి ఇట్లా పెట్టన్నా మరి?
మంచిగా దొరికిర్రు నాకు ఈ చెబుతున్నా చెప్పు.
పడతలేదు పో. ఈ రెండు రోడ్డు అయినాయి.
గట్ల కాదు, గట్ల కాదు.
ఏంది ఎవరన్నా నీ బిడ్డ గిట్టే వస్తానన్న?
లాంజ కొడుకు.
బిడ్డ లేకపోతే నువ్వేం చేస్తావురా? పెళ్లి చేస్తావా?
గుర్తులు పెడతా
పంచాంగం చూస్తాడు.
పంచాంగం చూస్తా. మాది అయ్యగారులం. పంచాంగం ప్రధానాదృష్టం, జరిగేది జరగబోయేది, గురుడు వచ్చేది, శుక్రుడు వచ్చేది, శని వెళ్ళేది. రానాయన రా, పంచాంగం చెప్తా. పంచాంగం ఏం కావాలి నీకు?
ఎట్లా కాదయ్యా, ఎట్లా కాదయ్యా?
గట్ల కాదు.
ఓహో,
ఓ నీ పెన్నగిట్ట అవసరం పట్టుకోపోయిందా?
దాదా కేంద్రం చేస్తారా రావేరా గీత.
నాకు ఎక్కడ దొరికేవాడు అబ్బాయి? ఇంకెవరా లేరా?
ఓహో మీ అవ్వ గిట్ల కూర్చున్నదా? కొడుక మీ అవ్వ కూర్చుంటే నేను ఎందుకు అత్త బిడ్డ? ఎవరన్నా మీ వాడుకోవాలని అవ్వ అయ్యో తీసుకపోతే అయిపోద్ది. నేను వచ్చి ఏం చేస్తా బిడ్డ? నేను నేను ముసలోని.
నీ బతుకు పాడు కాదు, నీదే బతుకురావో చెట్లా చెప్పక గట్ల కాదురా.
ఏందిరా ఎందుకు
ఓ పేరు పెట్టాలి పేర్లు.
పేరెక్కడిదా?
మాది శివసేనపురి పట్నం మహారాజు, శివసేన మహారాజు.
రమ్మన్నాడు.
వాళ్ళకొక్క బిడ్డ పేరు పెట్టాలి.
ఓహో మీది శివసేన పట్నం, మీ రాజు శివసేన మహారాజు, శివసేన మహారాజు భార్య సీతాలదేవి. సీతాలదేవి కడుపు లోపల ఒక్కగాని ఒక్క బిడ్డ వచ్చింది. ఆ బిడ్డ అయ్య గండాన వచ్చిందా, అవ్వ గండాన వచ్చిందా, కీడిగడ్డ గడియల్లో వచ్చిందా, మేలు గడియల్లో వచ్చిందా, మూల నక్షత్రాన వచ్చిందా బిడ్డ అని అంటున్నావా?
నక్షత్రం
అయితే రాజు నన్ను తోలుకొని రమ్మన్నాడా?
ఏకరంగా
ఎంతమందిని రా, ఎంతమందిని?
ఏ ఎంత మంది వచ్చినా పర్లేదు, ఏడుగురు రారి.
ఏడుగురు బ్రాహ్మణులు.
ఏడిచినట్టు అద్దు.
ఏడిసినట్టు అవుతుంది ఏడుగురు అంటే.
ఇక తొమ్మిది కాదు.
ఇంకో ఇద్దరు నెంబర్ పెట్టుకురా.
అగో మా తమ్ముడు మోదంటున్నాడు. ఆయన పేరు ఏం పేరు నీకు ఎరికేనా?
ఏం పేరు?
ఆయన పేరు డబ్బాలేకలా సుబ్బారావు.
ఈయన పేరు ఈయన పేరు అంచోటామయ్య.
ఎవరి పేరు?
ఇంకోటి పేరు,
ఓ ఈయన పేరు సూసి పిత్తల సూర్యనారాయణ శాస్త్రి.
ఇంకోటి పేరు
ఎవరి పేరు
నాదా నాది ఒట్టు నాదా మొట్టురా.
బయలుదేరి.
అని ఏనాడు బ్రాహ్మణులు చూసినవా? ఆ ఏడుగురు బ్రాహ్మణులు ఏనాడు చూసినవా? పాత పంచాంగాల కట్టలు పట్టుకున్నారు. పాత పంచాంగాల కట్టలు పట్టుకొని శివసేన పట్నం అత్తరో తందాన తాన, శివసేన పట్నం అత్తరో తందాన తాన, వాడాలు ఎల్ల వచ్చనో తందాన తాన, ఇయ మేడాలు దాట వచ్చనో తందాన తాన, ఇయ మేడాలు దాట వచ్చనో తందాన తాన, ఇయ రాజుగారి ఇంటికి అత్తరే తందాన తాన,
రాజుగారి ఇంటికి అత్తనే నందాన
ఇయ రాజును కన్న చూసనో తందాన తాన.
ఇక రాజుల కళ్ళ చూసనో
వాళ్ళు ఏమని మాటలు అంటారే బాబారే బాబా?
ఏవాని వాడు అంటారే వారు.
ఇక ఏమిటయ్యా గొప్ప రాజా, గొప్ప రాజా,
గొప్ప రాజా గొప్ప రాజా
ఇక రాజా శివసేన రాజా ఓ నాయనో,
అయ్యా రాజా రాజా ఓ నాయనో.
ఓ రాజా శివసేన మహారాజా, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు ఏడుగురు బ్రాహ్మణులు వినిపించినవు తండ్రి.
నీకు ఏమి బాధలు వచ్చినాయి ఓ నాయనో,
ఇయ్య ఏ బాధలు వచ్చినాయి ఓ నాయనో,
నీకు ఏమి కష్టం వచ్చినది ఓ నాయనా.
ఇయ్య ఏమి కట్ట వచ్చినాది ఓ నాయనో.
కష్టం కన్న తల్లు అన్నారు, సుఖం మరవన్న తల్లు అని అన్నారు నాయన. ఆగో కష్టం వచ్చినప్పుడు పది మంది చెప్పుకోవాలి, బాధలు వచ్చినాడు పది మంది చెప్పుకోవాలను అన్నారు. శరణన్నోనికి మరణం తప్పదు అని అన్నారు నాయన. నీ బాధలు నా తోడు చెప్పేవో రాజా.
ఇయ్య బాధలు నాతోడు చెప్పేవో రాజా,
అయ్యరావు పెద్దలారా ఓ నాయనో,
ఇయ్య అయ్యరావు పెద్దలారా ఓ నాయనో.
అయ్యా ఓ బ్రాహ్మణత్వములు అటువంటి లేక లేక మాకొక్క బిడ్డ జన్మించింది. బిడ్డ ఎత్తుకున్నప్పుడల్లా అగులు బుగులు అవుతున్నది, దొంగలు దోసినట్టు అవుతున్నది. తండ్రి అటువంటి మరి మా బిడ్డ జన్మనామం చూసి ఎవరి గండాల పుట్టింది అటువంటి జన్మనామం చూడండి అయ్యా.
ఇక రాముడ రామన్న రామ రామ రామ,
ఇయ్య రాముడ రామన్న రామ రామ రామో,
ఇక రాముడ రామన్న రామ రామ రామ.
ఇయ్య రాముడ రామన్న రామ రామ రామ.
ఓ రాజా శివసేన మహారాజా, నీ బిడ్డనెత్తుకోరి కీడి గడియల్లో పుట్టిందా మేలు గడియల్లో పుట్టిందా అని ఏనాడు నీ బిడ్డనెత్తుకోమంటున్నావు నాయన అని బ్రహ్మణ్ణు చూసినవా? ఈ ఆ బిడ్డను ఎత్తుకోరే ఓ దేవుడు,
ఇయ్య బిడ్డను ఎత్తుకోనే ఓ దేవుడు,
ఈ ఆ బిడ్డను ఎత్తుకోరే ఓ దేవుడా.
ఇయ్య బిడ్డను ఎత్తుకోనే ఓ దేవుడు.
ఇక ఏమిటయ్యా గొప్ప రాజా, గొప్ప రాజా,
ఇయ్య ఏమిటయ్యా గొప్ప రాజా గొప్ప రాజా,
నీ బిడ్డ మీద మన్నువయ్యా గొప్ప రాజా,
నీ బిడ్డ మీద మన్ను అయ్యా గొప్ప రాజా,
నీ బిడ్డ మీద దుమ్ము అయ్యా గొప్ప రాజా.
ఇయ్య బిడ్డ మీద దుమ్ము అయ్యా గొప్ప రాజా.
ఓ రాజా, నీ బిడ్డ పాడువడా, నీ బిడ్డ మూల నక్షత్రాన పుట్టింది ఈ బిడ్డ, ఈ బిడ్డ పాడువడ, ఈ బిడ్డ అభయ గండాన పుట్టింది నాయనా. ఈ బిడ్డను ఎవరన్నా ఎత్తుకుంటే మీ భార్య భర్తలు ఇద్దరు ఇంట్లో ఎవరన్నా ప్రాణం పోతుంది నాయనా. నీ బిడ్డ మీద మన్నువయ్యా ఓ నాయనా.
ఇయ్య బిడ్డ మీద మన్ను అయ్యా ఓ నాయనో.
ఓ రాజా శివసేన రాజా, నీ బిడ్డ పుట్టిన సంధి ఏనాడు చూసినవా? నీ సంసారం ఎట్టట్ల పెరుగుతుందో నీ బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్తే నీ సంసారం కూడా అట్లట్లా విరిగిపోతుందయ్యా శివసేన రాజా.
ఆ తల్లి సీతాలదేవి బ్రాహ్మణుల మాట శివనంది పెట్టిందే అమ్మా. బ్రాహ్మణుల మాట విన్న కన్న తల్లి సీతాదేవికి గుండెలకు వెళ్ళమని జాలిగుండె జల్లవన్నదా. ఓ నాయనో
నీ బిడ్డ పాడువాడ కదరే.
ఓ నాన్న బ్రాహ్మణయ్య, అయ్యా నీకు దండం పెడతా,
నీకు దండం పెడతా, నీకు దండం పెడతా, కాళ్ళు మొక్కుతా నానా.
నీకు దండం పెడతా, అయ్యా కాళ్ళు మొక్కుతా నానా, అయ్యా ఎంత మాటలే అయ్యా, అయ్యా మాట వలికినారు, అయ్యా మాట వలికినారు, అయ్యా నా కడుపులోనా అయ్యా లేక లేక బిడ్డ, అయ్యా బిడ్డ పుడితే నానో, అయ్యా బిడ్డ పుడితే నానా, లేక లేక బిడ్డ పుడితే నాకు బిడ్డ పుట్టింది, నాకేంది నేనే మారాదును, నా కన్న పేరు దగ్గరైంది, బొడ్డు పేరు దూరం పోయింది, నాకేంది నేనే మారాదునా అని నా బిడ్డ ముఖం చూసి అంద చందాలు చూసి సంభ్రమాగా పట్టుకోలేక నేను మురిసి ముద్దులే నానా, మురిసి ముద్దులే నానా, ఇక ముద్దులు పెడితే నానో నాకు వచ్చబోయే ప్రాణం, ఇక ప్రాణమైనాది, ఇక దొంగలు దోసినట్టు ఏమో దూతలు తెరువునట్టు అయింది నాన్న.
ఎంత మాటలు అయ్యా, మాట వలికినారు, మాట వలికినారు. నా కడుపులోన లేక లేక బిడ్డ, బిడ్డ ఉడితే నాను, బిడ్డ ఉడితే నానా, ముసి ముద్దుల నానా, ముసి ముద్దుల నానా, ముద్దులు పెడితే నాను వచ్చబోయే ప్రాణం ప్రాణమాయి నాది దొంగలు దోచినట్టు
ఓ నానో, ఈ మాట నా భర్తకు తెలిస్తే నా భర్త కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చినాక నా బిడ్డను తీసి అయ్యా నా భర్త చేతిలో పెడితే
బిడ్డలు తీసి అయ్యా భర్త చేతులు పెడితే
నా భర్తకే నానా, నా భర్త కచ్చబోయే ప్రాణాలైనాయి, బిడ్డ జారిపోయి కింద పడితే చెట్టు కాయ దిగినట్టు మా ఇద్దరి రోగాలు ఎక్కడి ఎక్కడ దిగినాయి నాన్న.
నా భర్తకి నానా,
నానో ఇదేమి కలిమాయ, ఇదేమి విచిత్రం. అగో అన్ని తెలిసిన వాళ్ళు అయ్యగారు ఉంటారు, బ్రహ్మ జ్ఞానం తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు ఉంటారని మిమ్మల్ని పిలిపించి మీ చేతుల నా బిడ్డను పెడితే నా బిడ్డ మూల నక్షత్రాన పుట్టింది, అవ్వయ్య గండాన పుట్టింది, నీ బిడ్డ ఎట్టెట్ల పెరుగుతుందో మీ సంసారం అట్టట్ల గుంగుతుందా అని మీరు మాటలు నానా, ఇయ్య మాటలు అన్నారా అయ్యా, ఇయ్య మాటలు అన్నారా అయ్యా, ఇయ్య అవ్వయ్యా గండానా, ఇయ్య బిడ్డ పుట్టేనాని ఇయ్య మాట వాళ్ళకినారా, ఇయ్య మాటలు అన్నారా నానా.
మీరు మాటలు నానా, మాటలన్నారయ్యా, మాటలన్నారయ్యా, అవ్వయ్యా కంటాన బిడ్డ ఉంటే నాని మాట వలికినారా, మాటలన్నారు నానా,
నానో మా కడుపులో పుట్టినోళ్ళు మాకు పది మంది కొడుకులు లేరు, మాకు పది మంది బిడ్డలు లేరు, లేక లేక మాకొక్క బిడ్డ పుడితే మాకు మా సంసారం గుంగుతుంది, మూడు నక్షత్రాలు పుట్టిందని మీరన్నారు అయ్యా. ఈ గండం పోవాలంటే నానా ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాం నానా, ఏ గుళ్ళైనా ఎన్ని గుళ్ళైనా కట్టిస్తాం, ఎన్ని గుళ్ళైనా కట్టిస్తాం, ఎన్ని గుండాలైనా తోడిస్తాం, గుడి ముందట ద్వార స్తంభాలు లేపుతాం నానా, గుళ్ళల్ల విగ్రహాల ప్రతిష్టాపన చేస్తాము. ఈ గండం పోయే ఉపాయం ఉంటే ఇక మాకు చెప్పే నానా, ఇక కాళ్ళు మొక్కితే నాన్న.
మాకు చెప్పే నానా, కాలు మొక్కుదేవనాన్న.
ఏయ్ సీతాల దేవి, రాజా శివసేన మహారాజా,
ఏయ్ ఏయ్. ఆ.
అయ్యా.
గుళ్ళు కట్టిస్తే గోపురాలు కట్టిస్తే గుళ్ళు కట్టిస్తే గండాలు పోతాయారా
ఆ.
బిడ్డ?
ఓయ్.
గుండాలు ఓడిస్తే గండాలు తప్పయి.
తప్పై.
ఒక్క మాట, నీ బిడ్డ పాడు వాడగదనే, నీ బిడ్డ పుట్టేది పుట్టుకంగానే అవయ్య గండాన పుట్టింది.
ఆ. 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 ఆ.
కానీ ఒక్క మాట
ఆ.
తండ్రి
బిడ్డ, ఈ గండం పోవానంటే ఈ కీడు పోవనంటే
ఓయ్. ఆ.
బిడ్డ ముఖం మీరు చూడద్దు, బిడ్డ మీ ముఖం చూడద్దు.
ఆ. ఆ.
కానీ ఒక్క మాట చెప్పుతున్నా, ఈ గండం పోవాలంటే ఊరవతల ఎవరు చూడని కాడ నీ భర్త నీ బిడ్డని తీసుకుపోయి
ఆ. ఆ. ఆ.
బిడ్డని చూడకుండా కత్తో చేత పట్టుకోవాలి.
ఆ. ఆ.
కోడిని కోసినట్టు మైసమ్మ కాడ మేకను కోసినట్టు పోషమ్మ కాడ గొర్రెను కోసినట్టు కోడిని కోసినట్టు
ఆ.
నీ బిడ్డను పోయేవాలే నా వైద్యో,
యా బిడ్డను
నీ బిడ్డను పోయేవాలే రాజవర్యా, నీ గంటకు పోతుందయ్యా రాజవర్యా, నీకు గంటాలు పోతాయ్యా రాజవర్యా.
యా బిడ్డను వయ్యవాలే రాజవర్యో. యా గండము పోతయ్యా రాజవర్యో. నీవు గండాలు పోతయ్యా రాజవర్యో.
నాయనా బ్రాహ్మణయ్యో.